హలో అందరికీ, welcome to Moana stories YouTube channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి avakayapachadi ఎలా పట్టాలనే విధానం, మా ఇంటి ఆవకాయ మా అత్తమ్మ స్టైల్లో, మా అమ్మ స్టైల్లో మీరు చూడండి. ఈ వీడియో ఫుల్ ఎండ్ వరకు చూడండి, ప్రాసెస్ ఏంటి అనేది తెలుస్తుంది.
డబ్బా ఉప్పు, మిర్చి పట్టుకొని డబ్బాడు.
కల్లుప్పు అనేది మనము మిక్సీ పట్టుకున్నాము. ఇది అదేంటిదమ్మా?
దాంట్లో పెట్టు.
ఇది మెంతు పిండి ఆవపిండి కలిసి మిర్చి పట్టుకొని పొడి చేసి తగినంత
అది అంటే సగమా లేకపోతే
డబ్బాగా వస్తుంది కదా, ఇంత వేస్తున్నాం అని చెప్పి అంతే కదా. అవి రెండు కేజీలు రెండు మానికలు మామిడికాయలు కాబట్టి ఇది మెంతి పిండి తగినంత కారం.
డబ్బాకి కొంచెం
డబ్బాడే డబ్బా
కారం కూడా డబ్బానా?
డబ్బా కొద్ది రెండు ఇంకో ఉన్నాయి.
చెప్తాం, మనం తినే కారాన్ని బట్టి చాలిపోతే మనం కలుపుకోవచ్చు. కారం డబ్బా అంటే ముక్కలు కొలతను బట్టి వేసుకుంటున్నాము. పసుపు
కల్లుప్పు మిక్సీ పట్టాము.
మిర్చి పట్టాం, మెంతులు ఆవాలు మిర్చి పట్టాం.
అవి వేయించుకుని మిక్సీ పట్టామని చెప్పాలి.
వేయించుకొని దోరగా వేయించుకోవాలి. మెంతులు ఆవాలు దోరగా వేయించుకొని అది ముక్కలు తగినంత పిండి వేసాం.
మెంతులు ఎంత వేసారు?
మెంతులు వంద గ్రాములు, పావు కేజీ ఆవాలు వేసాం.
ఓకే. అది తర్వాత కారము ఒక డబ్బా వేసుకున్నాం.
అర కేజీ డబ్బా కారం
సిజర్ ఉందమ్మా ఇక్కడే.
కనిపించలేదు, లేదు కనిపించదు అక్కడ.
అక్కడ ఉంది సిజర్, జాగ్రత్త.
పసుపు
నెయ్యి దోశలు
ఓకేనా?
సరే.
కొంచెం సరే.
ఓకే,
అవి అవి కడేసి
వెల్లుల్లిపాయలు ఒక ఆరు పాయలు,
ఓ పావు కేజీ
పావు కేజీ వెల్లుల్లిపాయలు. ఇదంతా కలిపి
కలుపు. కొంచెం కారం సరిపోయావా? కొంచెం
ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకుంటున్నాము.
మిక్స్ చేసుకో.
ఇంకా రెండు ఇంకా రెండు గరిటెలు వేయరా దాంట్లో కారం
వెయ్యి.
కారం వేయచ్చు అనుకుంటే ఇంకా
అంటే మళ్ళీ ఉండే కదా. చాలే.
కారం అనేది మనము చూసుకొని మీకు తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు, దానిలో ఏం పెద్ద ప్రాబ్లం కాదు.
తగినంత. ఒక్కోళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ.
సాల్ట్ మాత్రము చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైనా కష్టం అయిపోద్ది.
అబ్బో ఎంత ఘాటు ఉందమ్మ కారం. అమ్మో ఏ కారం.
అంతే.
అన్నీ కలుపుకుని ఈ విధంగా అయితే మనము చేస్తున్నాము.
పిన్ని చేత్తో కలపగా నువ్వు.
నేను చేత్తో కలుపుతా, నేను వేస్తా, నువ్వు నూనెలో వేసి.
అవును నువ్వైతే ఇట్రా చేత్తో కలుపుతాయి.
నేను చేత్తో కలుపుతా.
నువ్వు ఈ స్టూల్ మీద రా, నేను ఇక్కడ కూర్చుంటా.
నేను రాను, నేను అక్కడే కూర్చుంటా పక్కనే.
కారం శుద్ధ
సొంత
ఎల్లుల్లిపాయ కారం రెండు కూడా మిక్స్ చేసుకున్నాము. ఆ శుద్ధ కూడా మనం వేస్తున్నాం దీనిలోనే. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కల్లుప్పు అనేది మిక్స్ చేసుకున్నాము. తర్వాత మెంతులు ఆవాలు కూడా చక్కగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్నాము. తర్వాత కారము, పసుపు, ఎల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం అలాగే వెల్లుల్లిపాయలు రెండు మిక్స్ చేసుకొని పెట్టుకున్నాము.
ఆయిల్ పోసి
మనం పచ్చళ్ళకి వేరుశనగ నూనె మాత్రమే వాడతాం కాబట్టి అదొక కేజీ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాము.
చాలేరా, చాలే చాలే చాలేరా.
ఉన్నాయి చూసి తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు.
ఏదైనా అర్జెంట్ కూర్చొని
కొంచెం
తీసేసి కారం ఆ గిన్నె కట్ తీసేసి, ఆ గిన్నె కట్ తీసేసేయండి.
దీంట్లో తీసి దాంట్లో ఏమంటావా? దాంట్లో వేస్తాను.
ఏంటి ఫస్ట్
నూనెలో వేసి ముక్కలు అత్త కలుపుతుంది చూడు, మా అత్త స్టైల్లో. ఓకేనా?
చేత్తో వేయరా
చేస్తా నేను.
నువ్వు తీరా తీయత్తా.
కారం.
అది కలుపుతాను అంటుంది కదా అని, అదే నువ్వే అట్ట కలిపి వేసి చేసుకో.
మనం ముక్కలు అనేవి ఆయిల్లో వేసుకొని ఇప్పుడు ఏవైతే మనం ఇవన్నీ కూడా పెట్టుకున్నామో వాటిలో వేస్తున్నాము. నువ్వు ముక్కలు వేస్తూ ఉండమ్మా, సరిపోద్ది.
అత్త కలిపినట్టు కలిపి దాంట్లో వేస్తుందంట. ముక్కలు పడతాయి వేసుకుని నేను వేస్తాను. అయితే నువ్వే చేతి అత్త స్టైల్లో పచ్చడి.
ఇప్పుడైతే ఈ ఆయిల్లో ముక్కలు అనేవి ఈ విధంగా అయితే మనం కలుపుకొని వేసుకుంటున్నాము. సో ఈ విధంగా అయితే మామిడికాయ ముక్కలు నూనెలో నుంచి కారం ముక్కలోకి వేసుకొని ఈ విధంగా అయితే డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఈ కారం కూడా దానిలోనే వేసేసేసి మనకి తగినంత ఆయిల్ ఎంత పచ్చడికి కావాలో ఆ ఆయిల్ కూడా దానిలోనే వేసేయాలి.
సో మన మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్టైల్లో చేసి ఉంటారో తెలియదు కానీ మా అత్తమ్మ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మొత్తగా స్టైల్
మరి మేము చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే గనక, మీరు ట్రై చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి.
అవన్నీ దాంట్లో పట్టించేసాం కాబట్టి మిగిలిన ఆయిల్ ముక్కలు మిగిలిన ఆయిల్ దీంట్లో పోస్తున్నాం. ముక్క కంటుతుంది.
మనకి ఇంకా ఆయిల్ కావాలితే కనుక చూసుకొని ఒక టూ త్రీ డేస్ రోజు రేపు మనం ఓపెన్ చేసి
ఈ రోజంతా ఇట్లా ఉంచేసి రేపొద్దున తిప్పేసి ఇంకో ప్యాకెట్ ఆయిల్ పోసుకోండి. ఈ రోజంతా ఈ నూనెతో ఉంచుతాం
మాగాలి.
బాగా.
సో ఇంతే అండి ప్రాసెస్. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye చెప్పేసేయండి.
బాయ్.
బాయ్.